జై గురుదేవ్. ఓం శ్రీ మాత్రే నమః. డియర్ ఫ్రెండ్స్, రుణ సమస్య పరిష్కారం చేసి అప్పు తుడిచివేసే ఉత్తమమైన రోజు అప్పులు తీరిపోవడానికి మైత్రేయ ముహూర్తం. ఒక సంవత్సరంలో మీ అప్పులు ఖచ్చితంగా తీరిపోయే మార్గం. ఈ ముహూర్తం గొప్పతనం చెప్పాలంటే చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చినా ఒక సంవత్సరంలోనే దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం. కాబట్టి ఈ నెలలో ఈ మైత్రేయ ముహూర్తం ఎప్పుడో చూద్దామా? దానితో బాటుగా ముందుగా లక్ష్మీ కటాక్షం కలిగే చిన్న టిప్స్ ఈరోజు కొన్ని చెప్పుకుందామండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనం చాలా రకాల పూజలు, పువ్వులు, నియమాలు పాటిస్తాము. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది తెలుసుకోబోతున్నాం. ఆర్థికంగా అర్థం కాని స్థితి ఏర్పడినప్పుడు సుందరాకాండ పారాయణం చేయండి. శంఖపుష్పి వేరుని గురుపుష్యమి రోజు తెచ్చి పూజించి శ్రీ సూక్తం చదివి మీరు డబ్బులు పెట్టే చోట ఉంచండి. మీరు చేసే ఏదైనా హోమంలో కమలా బీజాలు, నల్ల నువ్వులు, ఇప్పనూనె, ఆవునెయ్యి వేయడం వల్ల ధనప్రాప్తి. ఇక ఈ నెల జూన్ రెండు వేల ఇరవై ఐదు మైత్రేయ ముహూర్త తేదీలు. మొదటి మైత్రేయ ముహూర్తం సోమవారం జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. నక్షత్రం అనురాధ ఒకటవ పాదం. వృశ్చిక లగ్నము సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. కరణం తైతుల. యోగం గరజి. ఇక రెండవ మైత్రేయ ముహూర్తం శనివారం జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. నక్షత్రం అశ్విని మూడవ పాదం. లగ్నం మేష లగ్నం ఉదయం ఒకటి గంట నలభై రెండు నిమిషాల నుండి ఉదయం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. తిథి దశమీకరణం అతిగండం భద్రయోగం. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే సుజనా సుఖినో భవంతు.